హారున్ బజాజ్ ఎలక్ట్రిక్ ఆటో ఆవిష్కరణ. ముఖ్య అతిథిగా హాజరైన బజాజ్ ఆటో లిమిటెడ్ ఐబియూ రీజినల్ మేనేజర్ కేశవమూర్తి, rto Sridhar. Technology కొత్తది, భరోసా అదే అన్న నినాదంతో బజాజ్ సరికొత్త ఆటో వర్క్షాప్ ఎలక్ట్రిక్ 3 వీలర్లను హారూన్ బజాజ్ అందుబాటులోకి తీసుకొచ్చినట్లు బజాజ్ ఆటో లిమిటెడ్ ఐబియూ రీజినల్ మేనేజర్ కేశవమూర్తి పేర్కొన్నారు. మంగళవారం నగర శివారులోని సుంకేసుల రోడ్డులో గల ఎమ్మార్సి ఫంక్షన్ హాలులో ఆటో ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రీజినల్ మేనేజర్ సేల్స్ కార్తికేయన్, రీజినల్ మేనేజర్ సర్వీస్ చంద్రశేఖర్లతో పాటు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా తన్వీర్ వారు మాట్లాడుతూ ఆటోనగర్ కస్టమర్లకు చేరువలో ఆధునిక హంగులతో సరికొత్త బజాజ్ -3 వీలర్ షోరూం, వర్క్ షాప్ ప్రారంభించడం హర్షించదగ్గ విషయమన్నారు.
Ready sir, ready sir. ఇప్పుడు మీరు సార్, మీరు కూడా కాస్త స్మైల్ తో. Ready, 3, 2, 1, go!
నా పేరు తన్వీర్ అహ్మద్, జనరల్ మేనేజర్ హారూన్ బజాజ్ కర్నూలుకి. మనము అథరైజ్డ్ టూ వీలర్స్ అండి.
రెడ్డి పక్కా జరుగు.
కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఆటోల బజాజ్ కంపెనీకి డీలర్లు అండి.
ఆసిఫ్.
ఈరోజు బజాజ్ కంపెనీలో కొత్తగా ఎలక్ట్రిక్ వెహికల్ లాంచ్ చేస్తున్నామండి. దీంట్లో ప్యాసింజర్ ఒకటి, గూడ్స్ వెహికల్ రెండు లాంచింగ్ చేయడం జరిగింది. మన కర్నూలు deputy commissioner of
transport
transport K Sridhar గారు ఈ వెహికల్స్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ వెహికల్ ప్రత్యేకతలు ఏమంటే, ఇది 9 కిలో వ్యాట్లో లభ్యమవుతుందండి. 178 కిలోమీటర్ రేంజ్ వస్తుంది. అండ్ కార్గో వెహికల్ వచ్చేసి 12 కిలో వ్యాట్ సెగ్మెంట్లో వస్తుంది. దీని రేంజ్ వచ్చేసి 178 వస్తుందండి. దీని ఛార్జింగ్ టైం వచ్చేసి 4.5 అవర్స్ ఛార్జ్ చేస్తే ఈ రేంజ్ అనేది వస్తుందండి. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి 3,60,000 వితౌట్ సబ్సిడీ అండి. కార్గో ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల 64,000 సబ్సిడీ కాక అండి, సబ్సిడీ తీసేస్తే ఇంకా తక్కువ ప్రైస్లో వస్తుంది. మీకు ఏమైనా కావాలంటే మన షోరూమ్కి వచ్చి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.
Battery time ఎట్లా ఉంది?
వారంటీ ఇస్తుందండి, అన్కండిషన్ 5 ఇయర్స్ వారంటీ ఇస్తుంది. And 1 lakh kilometer, both passenger and goods vehicle 1 lakh kilometer warranty ఇస్తుంది. ఏ ఏ కంపెనీ కూడా ఇంత వారంటీ ఇవ్వటం లేదు. 5 ఇయర్స్ వారంటీ ఇస్తుంది.
మీ పేరు సార్?
నా పేరు తన్వీర్ అహ్మద్ అండి, జనరల్ మేనేజర్, హారూన్ బజాజ్, కర్నూలు.